హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇది సమ్మర్ స్పెషల్ అన్నమాట. ఒంటికి చాలా చలువ చేస్తుందండి, పైగా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. అదే పెసరపప్పు పాయసం అండి. మామూలుగా మనం ఈ సమ్మర్లో పెసరపప్పు ఒంటికి చలువ చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం పెసరపప్పు వేసుకొని బెల్లం వేసుకొని ఇలా కమ్మ కమ్మగా పాయసం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒంటికి చలువ చేస్తుంది. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా కూడా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు వచ్చేసి ఒక 150 గ్రాముల పెసరపప్పు ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు, అంటే కొద్దిగా కలర్ మారాలి, కమ్మటి వాసన రావాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా మనకు కలర్ అనేది మారింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పును మనం కుక్కర్లో ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఆ పెసరపప్పు కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఒకసారి ఈ పెసరపప్పుని కడిగేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని కడిగి నేను నీళ్లు వంపేశానండి. ఇందులో ఒక 2 కప్పుల నీళ్లు వేస్తే సరిపోతుంది. మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. మరీ ఎక్కువ విజిల్స్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా అది విజిల్స్ వచ్చే లోపల బెల్లంని మనం కరిగించుకుందామండి. మనం తీసుకున్న కప్పుతో ఫుల్గా ఒక కప్పు బెల్లంని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు వేసేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. మీకు కావాలంటే ఇంకొద్దిగా ఒక పావు కప్పు కూడా ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక ఫుల్ కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ బెల్లంని కరిగించుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. ఈ లోపల మనకు పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, పెసరపప్పు మనకు కరెక్ట్గా ఉడికిపోయింది. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. చూడండి, ఈ విధంగా పెసరపప్పు మనకు చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఒకసారి గరిటెతో ఇలా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మ్యాష్ చేయకూడదు. కొంచెం మనకు పెసరపప్పు అనేది అక్కడక్కడ తినేటప్పుడు లైట్గా పంటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ముందుగా మనం బెల్లం నీళ్ళని కరిగించి పెట్టుకున్నాం కదా అండి, ఆ నీళ్ళన్నీ ఇందులో వేసేసుకోవాలి. కావాలంటే మనం డైరెక్ట్గా కూడా బెల్లం కొట్టి వేసేసుకోవచ్చండి, కానీ ఒక్కొక్కసారి మనకు ఇసుక రాయి ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మనం ఈ పెసరపప్పుని ఉడికించుకుంటే సరిపోతుందండి. కొద్దిగా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు ఇది తీసి నేను ఇంకొక పొయ్యి పైన పెట్టేశానండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు, అదే అండి ఒక కప్పు అనమాట, ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి ముక్కలండి. లైట్గా నెయ్యిలో వేయించుకుంటే సరిపోతుందండి. ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు లైట్గా వేగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ కలర్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పులండి. కొద్దిగా మనకు పాయసంలో ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులో కొన్ని ఎండు ద్రాక్షను వేసేసుకోవాలండి. ఎండు ద్రాక్ష మనకు త్వరగానే వేగిపోతుంది కాబట్టి చివరగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేశానండి. ఈ లోపల చూడండి, ఇది కూడా కొద్దిగా మనకు దగ్గర పడింది. ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి పెసరపప్పు పాయసం. మళ్ళీ మనకు చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక 5 ఇలాచీలని కచ్చాపచ్చగా దంచుకొని పొట్టుతో సహా వేసేసుకోవాలి. అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనం స్వీట్స్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసామంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలండి ఒక మీడియం సైజ్ కప్పు వేసానమాట. ఈ పాలు వేసిన తర్వాత మనం జస్ట్ ఒక్కసారి అలా గరిటెతో కలిపేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇంకా కాచి చల్లార్చిన పాలే కాబట్టి సరిపోతుంది. మళ్ళీ మనం ఒక్కొక్కసారి ఎక్కువ బాయిల్ చేసామంటే ఇది విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, ఈ కిస్మిస్ ఉంది కదా అండి, ఎండు ద్రాక్ష, దాన్ని కూడా వేసేసుకోవాలి. అంతే అండి. పెసరపప్పు పాయసంని ఈ విధంగా మనం ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. చల్లగా తిన్నా బాగుంటుంది, వేడిగా తిన్నా బాగుంటుంది. చూసారు కదా అండి పెసరపప్పు పాయసంని నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఒంటికి చాలా చలువ చేస్తుందండి.
ఈ పెసరపప్పు పాయసంలో మనం సేమియా వేసి చేసుకోవచ్చు, అలాగే సగ్గు బియ్యం వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా ఉత్తగా ఓన్లీ పెసరపప్పు బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు. మిగిలినవి నేను ఈసారి మీకు వీడియోస్ పోస్ట్ చేస్తానండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.